విషయంలో కొన్ని విషయాలు ఎవరికీ అర్థం కావు. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు రాత్రి కలుస్తారు. ప్రతిరోజు కాకుండా వారంలో కనీసం రెండు మూడు సార్లు అయినా భార్యాభర్తలు కలవడం సహజంగా జరుగుతూ ఉంటుంది. రాత్రిపూట వాళ్లు కలిశాక ఉదయం లేచి ఏం చేయాలి? ముఖ్యంగా కొత్తగా వివాహం అయిన భార్య భర్తలు అయితే కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కొత్తగా వివాహమైన భార్యాభర్తలు కానీ ముందే వివాహమైన వాళ్ళు కానీ ఎవరైనా సరే రాత్రి కలిసిన తర్వాత ఉదయమే ఏం చేయాలి అనే దానిపై అంతా అవగాహన ఉండదు. ఎందుకంటే ఉదయమే చాలా మంది ఇంట్లో పూజలు చేస్తూ ఉంటారు. పూజలు చేసే విషయంలో వాళ్ళు కొన్ని తప్పులు చేస్తుంటారు. రాత్రిపూట ఆ పని చేసి ఉదయం సరైన నియమాలు పాటించకుండా పూజలు చేస్తుంటారు. తల స్నానం చేసిన తర్వాతే మిగతా పనులు చేయాలి. ఇంకా చెప్పాలంటే మగవారు అయితే ఎప్పుడు పూజ చేయాల్సి వచ్చినా తల స్నానం ఖచ్చితంగా చేయాలి. ఆడవాళ్లు పూజలు చేస్తే ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం ఉండదు లేదు. కానీ మగవాళ్లు ఖచ్చితంగా చేయాలి. రాత్రిపూట ఆ పని తర్వాత ఉదయమే తల స్నానం చేసి అన్ని పనులు చేసుకోవాలి.